చేశారు. ఆ కమిటీలో కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు. మిగతా అందరూ కూడా మెంబర్స్, జాయింట్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు, నేను assistant commissioner, revenue district revenue officer, sub collector, revenue division officers, all revenue division officers, municipal commissioners, AD land and survey and land records, district panchayat officer గారు, executive engineer R&B head quarters వాళ్ళు, వీళ్ళందరూ కలిపి.
జరుగుతుంది. దీంట్లో డెసిషన్స్ అన్నీ కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి చైర్మన్ ఆధ్వర్యంలో తీసుకోవడం జరుగుతుంది. సో దాంట్లో ఉన్నటువంటి మెంబర్లు ఎవరెవరో కూడా దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. డిఎస్పి గారు, జేసీ గారు, అలాగే ఎండోమెంట్ సంబంధించినటువంటి ఏసీ గారు, DRO, all RDOs, sub collector and RDOs అందరూ కూడా దీంట్లో మెంబర్లే. నగరి నుంచి ఎవరు వచ్చారు?
లేదు మేడం, కోర్టులో ఉన్నానని చెప్పారు. ఎవరినో పంపిస్తానని చెప్పారు సార్. ఎవరు వచ్చినట్లు లేరు.
ఎవరు? పుంగనూరు ఒకళ్ళు ఉన్నారు, పలమనేరు.
Court night.
So monthly once అన్నప్పుడు మనం తప్పనిసరిగా నెలకు ఒకసారి కూర్చుంటాము. రకరకాల కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఎండోమెంట్కి ప్రాధాన్యత ఇచ్చే ఉద్దేశంతో గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక జీవో రూపంలో మనకు ఇవ్వటం జరిగింది. ఈ జీవో ప్రకారం ఇప్పటికైనా సరే మనకు ఎండోమెంట్ ల్యాండ్ సంబంధించినవన్నీ కూడా పక్కాగా చేయించడం కోసం ఉద్దేశం. సో ఉన్నటువంటి ఈఓలు కానీ ఎండోమెంట్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడ మేజర్గా మీకు ఎండోమెంట్కి link with panchayat, municipality and revenue. So ఈ మూడు డిపార్ట్మెంట్కి కోఆర్డినేషన్ అవసరం.
Police also sir, police also sir.
వీటితో పాటు ఎక్కడైనా ఎవిక్షన్ కానీ మరొకటి కానీ జరుగుతున్నప్పుడు తప్పనిసరిగా లాండ్ ఆర్డర్ ఇష్యూ రైజ్ అవ్వకుండా దాన్ని కంట్రోలింగ్ కోసం పోలీసు వాళ్ళతో కూడా కలుపుకొని వెళ్తాం. సో బేసికల్గా ఇవే దీంట్లో ఉన్నటువంటి కంటెంట్. సో ఇప్పటికీ ఆల్రెడీ ఈ నోట్స్లో ఫ్రంట్ పేజీలో ఇచ్చున్నారు, మన జిల్లాలో ఎన్ని ఎకరాలు ఉన్నాయని చెప్పారు. ఫస్ట్ పేజీలో చూడండి ఒక్కసారి, మీకు అర్థమవుతుంది. ఒకసారి ప్రియాంబుల్ ఆధ్వర్యంలో కానీ ఇన్స్టిట్యూషన్ ఆధ్వర్యంలో కానీ ఉన్నవి 8770 ఎకరాలు ఉన్నాయి. అలాగే అగ్రికల్చర్ పర్పస్లో దీంట్లో నడుస్తున్నవి 6845 ఎకరాలు ఉన్నాయి. అర్బన్ ల్యాండ్స్ కింద అంటే పట్టణ పరిధిలో ఈ నలుగురు మున్సిపల్ కమిషనర్లు మీరు దాంట్లో మేజర్గా ఆలోచన చేయాలి. వాడి తాలూకు 77 ఎకరాలు ఉంది. ఇవి కాకుండా ఫారెస్ట్ తరపు నుంచి ఎవరు వచ్చారు? ఇనామదారులకు సంబంధించిన పొజిషన్లో ఉన్నవి 173 ఎకరాలు ఉన్నాయి. మిగిలినది 1343 ఎకరాలు ఎంక్రోచ్మెంట్లో ఉంది. ఇప్పుడు ఈ కమిటీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎంక్రోచ్మెంట్లో ఉన్న వాటిని ఎవిక్షన్ చేయించి వెనక్కి తీసుకురావడమే ప్రధానమైన ఎజెండా.
మీరే రెండో ఎజెండా ఏం లేదు, that is the basic agenda. అదే ఏవైతే ఎంక్రోచ్మెంట్లో ఉన్నాయో 1343 ఎకరాలని బయటికి తీసుకొచ్చి ఎండోమెంట్ కింద తీసుకొని రావాలి. దానికోసం ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓలు, సబ్ డివిజన్ మ్యాజిస్ట్రేట్లు, డిపిఓలు, మున్సిపల్ కమిషనర్లు ఎండోమెంట్ వాళ్ళతో సహకారం చేసుకొని రికార్డు కరెక్ట్గా నిర్ధారణ చేసుకొని మనం పోలీసు వారి సహకారంతో ఎవిక్షన్ ప్రాసెస్ చేయాలి. ఇది మొదటి మీటింగులో బేసిక్ ఎజెండా. ఇది రాబోయే రోజుల్లో ఒక్కొక్క ఈఓ గారి పరిధిలో ఏమేమి ఉన్నాయో తీసుకొని వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని లోకల్ ఏరియాలో ఉన్నటువంటి ఆర్డీఓలు, లోకల్లో ఉన్నటువంటి తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్లు మీరు వాళ్ళతో లైజన్ అవ్వాలి. ఈ మీటింగ్ యొక్క ప్రధాన డిస్ట్రిక్ట్ మీటింగ్ ఇది. ప్రతిదీ ఇక్కడ రివ్యూ ఉండదు. మీరు మండల లెవెల్లో, డివిజన్ లెవెల్లో నలుగురు ఆర్డీఓ దగ్గర పోయి ఆ కన్సర్న్ ఈఓలు, ఆ కన్సర్న్ సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ కూర్చొని నలుగురు ఆర్డీఓలు మీరు చెప్పి ఉన్నప్పుడు డివిజనల్ కమిటీ మీరు అపాయింట్ చేసుకోవాలి. సో డివిజనల్ లెవెల్లో ఆర్డీఓ ఆధ్వర్యంలో పెట్టుకోవాలి. ఆర్డీఓ ఆధ్వర్యంలో ఆ ఏరియాలో ఉన్నటువంటి ఈఓలు అందరూ వస్తారు. వాళ్ళు కూర్చొని డిస్కస్ చేసుకొని ఎక్కడెక్కడ మీకు ఇబ్బంది ఉంది, లోకల్గా ఉన్నటువంటి పోలీసు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి లోకల్ డిఎస్పీ గారు కానీ, అక్కడ ఉన్నటువంటి లోకల్ సిఐ గారిని కానీ వాళ్ళని కూడా మీరు పెట్టుకొని ఒక ఆర్గనైజ్డ్ కమిటీలాగా తయారు చేయాలి. ఇది డిస్ట్రిక్ట్ కమిటీ, దీనికే పవర్స్ ఉంటాయి. కానీ మేనేజ్ చేసుకోవడం కోసం డివిజన్ లెవెల్లో కూడా.